అన్న చెప్పండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత ముద్దునూరు అభివృద్ధి జరిగిందా లేదా అంటే ఏం చెప్తారు?
ముద్దునూరు అనేది ప్రజలకు మాత్రం బ్రహ్మాండంగా జరిగింది, ఇబ్బంది ఏం లేదు. చంద్రబాబు అనే అతను ఏం చేసినంటే కార్యకర్తలు బాగుపడినారు
చంద్రబాబు హయాంలో.
ఆయన హయాంలో. ఇతను మాత్రం వచ్చినా అంటే ప్రజలు బాగున్నారు, బాగుపడినారు, వర్షాలు పడుతున్నాయి, బాగుంది. అది కథ. ఆయన ఉన్నప్పుడు వర్షాలు లేదు, ఏం లేదు. ఈయన వచ్చినప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఆయన లేనప్పుడు వర్షాలు పడలేదు. అది కథ.
మరో పక్కన ఇక్కడ అవినాష్ రెడ్డి నిలబడుతున్నాడు, ఇంకో పక్కన షర్మిలమ్మ నిలబడుతుంది, ఇంకో పక్కన భూపేష్ రెడ్డి నిలబడుతున్నాడు. కానీ అంటే ఈ షర్మిలారెడ్డికి వైఎస్ అవినాష్ రెడ్డికి మధ్యలో టఫ్ పోటీ ఉంటుందా? అంటే దీనివల్ల వైసీపీకి ఏమన్నా డ్యామేజ్ జరుగుతుందా?
వైసీపీ ఏం డ్యామేజ్ ఏమి ఉండదు. ఏమంటే సపోర్ట్ ఉంటుందంటే మామూలుగా వీళ్ళు ముందు నుండి జరిగినంటే ఏమి ఉండిండదు. ఇప్పుడుకొచ్చే నిన్న లేక మొన్న వచ్చి ఎవరేశారు, 5 ఏళ్ళు కష్టపడిన వాళ్ళు 5 ఏళ్ళు లేదంటున్నారు. అప్పుడే చూసుకోవాల్సింది ఇవన్నీ. ఇప్పుడు వచ్చి అది ఇట్టా ఇది ఇట్టా అంటే ఎట్టయితుంది? కాదు కదా.
సో అంటే షర్మిలమ్మ మా వ్యాఖ్యలను నమ్మే పరిస్థితిలో లేరంటారా?
ఏం నమ్మే పరిస్థితిలో లేరు ఎవరు. అది కథ.
కానీ రాజన్న బిడ్డను మా చిన్నాయన్ని చంపారు అని చెప్పి చెప్తున్నారు కదా షర్మిల.
రాజన్న బిడ్డను తెచ్చినప్పుడు రాజశేఖర రెడ్డిని ఇంకా చంపినారు కదా. రాజశేఖర రెడ్డి చంపినప్పుడు అప్పుడు ఆమె సోనియా చంపిందని అంటున్నారు కదా. అప్పుడు మరి అప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? అప్పుడైనా పోయి అడగాలి కదా, ఏం మా తల్లి మా నాయన చంపినావని. అంతే కదా, అది కథ.
కానీ ఇప్పుడు అంటే ఇక్కడ మొత్తంగా ఇంకా అభివృద్ధి కావాలి అని అంటే, ఒకవేళ కోరుకోవాలి అని అంటే, ఒకవేళ వైసీపీ ప్రభుత్వాన్ని మీరు కోరుకుంటే ఏం కోరుకుంటారు? ఇంకా ఎలాంటి మార్పులు కావాలంటారు?
కోరుకునేది ఏం లేదు. జనాలు బాగుండారు, డబ్బులు ఇస్తున్నారు, కార్యకర్త ప్రతి ఒక్కరికి ఒక ఇంట్లో 2 పెన్షన్లు ఉన్నాయి, అన్నీ వస్తున్నాయి, రుణమాఫీ వస్తుంది, అది వస్తుంది, ఇది అన్నీ వస్తున్నాయి. అది కథ. చంద్రబాబు ఉన్నప్పుడు ఏమొస్తున్నాయి? ఆయన ఉన్నప్పుడు కార్యకర్తలు మాత్రం బాగుపడుతున్నారు, ఈయన మొత్తం ప్రజలంతా బాగుపడుతున్నారు.
ఇక్కడ మరి ఆదినారాయణ రెడ్డి ఉన్నాడు, మరో పక్కన సుధీర్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళిద్దరిలో ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
ఆదినారాయణ రెడ్డి ఉన్నాడు, కానీ అప్పుడు ఉన్నప్పుడు ఏమో బాగానే ఉన్నాడు. ఆయన దెంకొని పోయి ఢిల్లీలో కూర్చున్నాడు. ఇక్కడ ప్రజలు చేసింది ఏముంది? ఏం చేయలేదు. అంటున్నాడు నేను అది చేస్తా ఇది చేస్తా అంటున్నాడు. ఆయన ఉన్నాడు కదా, మోడీలో ఉన్నప్పుడు ఏమో వచ్చి చేయాలి కదా. అది
కానీ నిన్న జగన్ రెడ్డి మీద ఇట్లా రాయేస్తున్నారు అక్కడ విజయవాడలో. ఏంటి, ఎట్లా ఎట్లా ఎందుకు జరిగి ఉంటుంది అంటారు?
అవి ఉంటారు, ఎవరో ఒకరు ఉంటారు, లేకుండా ఉన్నాడు. 100కి 10 మంది అన్న ఉంటారు, లేకుండా ఉండరు. శరీరంలాగా ఉంటారు, శరీరంలాగా వేసినారంట కదా నిన్న అది అన్న పులివెందుల దగ్గర ఉంటారు, మామూలుగా లేకుండా ఉన్నారు.
కానీ అన్న మొత్తంగా చూస్తే మాత్రం ఇక్కడ అంటే వైసీపీ పరిపాలన పైన జగన్మోహన్ రెడ్డి అంటే గతంలో రాజశేఖర రెడ్డి పరిపాలన చూశారు, తర్వాత చంద్రబాబు పరిపాలన చూశారు, అంతకంటే ముందు చంద్రబాబు పరిపాలన చూశారు, ఎన్నో ప్రభుత్వాలు చూశారు. ఆ ప్రభుత్వాలకి జగన్ రెడ్డి ప్రభుత్వానికి తేడా ఏంటి పరిపాలన అంటే ఏం చెప్తారు?
తేడా ఏం లేదు. ఇప్పుడు అయితే మనం అనేది ఏముందంటే అప్పుడు పెన్షన్ అనేది 200 300 ఉన్నది, 1000 రూపాయలు వస్తున్నది. జగన్ రెడ్డి 2000 తర్వాత అయిన తర్వాత 2000 2200 అంతా పెంచుకుంటూ వచ్చాడు.
పెంచుకుంటూ వచ్చినాడు, ఒకటే పారి ఇవ్వకుండా పెంచుకుంటూ వచ్చినాడు, 3000 చేశాడు. ఆయన చెప్పిన మాట ఏమే కానీ బాధ పోకుండా ఇచ్చినాడు. అది కథ. చంద్రబాబు అప్పుడు 1.5 లక్ష అన్నాడు, రుణమాఫీ అన్నాడు. తర్వాత దానికి 90,000 మూడు మాట ఇచ్చినాడు, 60,000 సున్నా వేసినాడు. అది అది ఇచ్చినంటే బాగానే ఉండింది ప్రజలకు.
ఇప్పుడు ప్రత్యేకంగా రైతులకి ఏమన్నా ఇంకా ఏమన్నా చేస్తే వైసీపీ ప్రభుత్వం ఏమన్నా చేస్తే బాగుంటుందని ఏమన్నా అనుకుంటున్నారా?
రైతులకు ఏం చేస్తాడో జగన్మోహన్ రెడ్డి తెలియదు. ఆయన గిన లాస్ట్లో చెప్తా ఉంటున్నాడు, చూడాల.
అంటే ఏం కోరుకుంటున్నారు? కోరుకుంటే ఏం కోరుకుంటున్నారు?
కోరుకునేది ఏంది, రుణమాఫీ అంతే, ఏం లేదు. వాళ్ళకొకటి చేయాలి అది. అది
ఒకవేళ రుణమాఫీ చేస్తే మళ్ళీ వైసీపీ ప్రభుత్వానికి తిరుగుండదు,
ఏముండదు, గ్యారెంటీ.
రైతులంతా జగన్ పక్షాన నిలబడతారా?
రైతులంతా జగన్ పక్ష. ఇప్పుడు రైతులంతా ఇబ్బంది పడినారు, వర్షాలు పడలేదు, చాలా రైతులు మాత్రం ఇబ్బంది పడుతున్నారు.
కానీ జగన్ రెడ్డి ఇచ్చిన దానికంటే ఎక్కువ సంక్షేమం నేను ఇస్తానని చంద్రబాబు చెప్తా ఉన్నాడు.
చంద్రబాబు నమ్మితే నమ్మరు, నమ్మనే నమ్మరు అసలు. అది కథ. ఇంతకుముందు ఇచ్చినంటే నమ్మింది, మళ్ళీ ఏంది ఉండేది అంతే, ఎవరైనా అంతే. రైట్.